104 ఉద్యోగులు గత 17 సంవత్సరాల నుంచి గ్రామీణ ప్రాంతాల్లో సర్వీస్ ఇవ్వడం అనేది జరిగింది. గత 3 సంవత్సరాల కింద ఉన్నటువంటి వాహనాలను నిలిపివేసేసి ఉన్నటువంటి ఉద్యోగులను పిఎస్సీలలో టీ హబ్, తర్వాత టీబీ సెంటర్లో అక్కడ తాత్కాలికంగా ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. వారిని డిఎంఈలో తీసుకోవడం కోసం గత 6 నెలల నుంచి ప్రపోజల్లు పెడుతున్నప్పటి వరకు ఇప్పటి వరకు డిఎంఈలో పూర్తి స్థాయిలో ఉద్యోగులను తీసుకోకపోగా ఏప్రిల్ నుంచి నేటికి 5 నెలల నుంచి వేతనాలు, 5 నెలల వేతనాలు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయలేదు. వేతనాలు పెండింగ్లో ఉండడం వల్ల ఈరోజు 104 ఉద్యోగుల కుటుంబ పోషణ కూడా భారంగా ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే 104 ఉద్యోగులకు 5 నెలల వేతనాలను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ల ఆఫీసుల ముందు ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి మా యొక్క డిమాండ్ను ప్రదర్శించడం కూడా జరుగుతుంది. ఈ రోజు ఉన్నటువంటి సమస్య ప్రధానంగా 104 ఉద్యోగులకు 5 నెలల నుంచి వేతనాలు మరియు ఉద్యోగుల కంటిన్యూషన్ ఆర్డర్ అనేది రిలీజ్ చేయాలి. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో 104 వాహనాలు పెట్టడం జరిగిందో, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే ఈరోజు ఆ 104 ఉద్యోగులకు జీతాలు ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయము. ఈరోజు 104 ఉద్యోగుల యొక్క సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో సమ్మె కూడా చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈరోజు 104 ఉద్యోగులు ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరియు ఉన్నత అధికారుల కారణంగానే ఈరోజు మేము ధర్నాకు దిగాల్సి వచ్చింది. ఎందుకంటే 5 నెలల నుంచి అనేక సందర్భాల్లో అధికారులకు మరియు ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ స్పందన రాలేదు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ధర్నా బాట పట్టాల్సిన అవసరం వచ్చింది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న 5 నెలల వేతనాలు కంటిన్యూషన్ ఆర్డర్ ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
ఇది ఒక్కరోజే కదా.